ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయునికి, అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. పిల్లలందరికీ మా శుభాశీస్సులు. ఈరోజు రేకలకుంట గ్రామం, నారుమూల పల్లె, మన శంకరన్న, అన్న, మనం ఇట్లా బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయాలా 10th class పిల్లలు అంటే, నా చాలా నారుమూల పల్లె నా బీద పిల్లలు దండిగా మంది ఉన్నారు, ఎవరు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు, మనం సాయం చేయాలన్నా అంటే 60 కిలోమీటర్లు ప్రొద్దుటూరు నుంచి ఇక్కడికి ప్రయాణం చేసి నేను ఈరోజు రావడం జరిగింది. నాకు ఈ పల్లె, ఈ చుట్టుపక్కల చూస్తే నేను వీళ్ళకి ఇచ్చి చాలా సంతోషం వేస్తుంది నాకు. ఎందుకంటే నేను ఎన్నో స్కూల్స్ ఇక్కడికి పంచినాము. అన్ని స్కూళ్ళతో పోల్చుకుంటే మా డోనర్లు ఇచ్చి ఇంత బీద పిల్లలకు, ఇంత నారుమూల ఉండే పల్లెలకు నా చేత వాళ్ళు పంచే అవకాశాన్ని ఇచ్చినందుకు ముందుగా దాతలు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాము. ఈరోజు ఈ 10th class SSC study material UT fall అది గత సంవత్సరం కూడా మేము రెండు మూడు స్కూళ్ళలో వేయడం జరిగింది. మా సంస్థ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే సార్, జీరో ఫెయిల్యూర్స్ అనేది ఉండాలి సార్. అట్లీస్ట్ ఇప్పటికైనా సరే ఈ నెల రోజులు ఈ బుక్ చదువుకొని ఫెయిల్ అనేది లేకోకుండా పాస్ అయ్యి ఈ తరగతి నుంచి నెక్స్ట్ తరగతికి మీరు ప్రమోట్ కావాలని మా సదుద్దేశంతో మేము ఈ బుక్కులు పంచడం జరుగుతుంది. దయ ఉంచి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఏందో చెప్తాడులే, వచ్చాడు, సోది చెప్పాడు, పోయినాడు అనేది అయితే దయచేసి అట్లా అనుకోకండి. మేము కూడా మీ స్టేజ్లో ఆడ కూర్చొని ఇక్కడికి వచ్చేటోళ్ళమే. మేము అప్పటి రోజు మాకు ఇట్లా చెప్పేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు, కానీ మేము గ్రహించక ఈ పొద్దు నా స్టేజ్లో ఇట్టున్నా. నేను ఆ రోజు గ్రహించి కొంచెం గానే మేల్కొని చదువుకొని ఉంటే ఈ రోజు వేరే స్టేజ్గా దాతలను అడగకుండా నేనే డైరెక్ట్ పంచి నేను చదువు. సరే, ఏదో ఏమైంది అయిపోయింది. కానీ దయ ఉంచి ఈ నెల రోజులు గట్టిగా చదువుకొని మంచి భవిష్యత్తును, మీ చేతులలో మీ భవిష్యత్తు ఉంటుంది అంతే. మీ సార్ వాళ్ళు బాగా బ్రహ్మాండంగా స్టడీ టీచింగ్ చెప్తారు, మంచి వసతి ఉంది, చెట్లు గిట్లు, చదువుకొని ప్రశాంతంగా చదువుకోండి. ఈ బుక్ చదువుకుంటే 100కి 100% పాస్ అవుతారు. మెయిన్గా డల్లర్స్ గురించి చెప్తాను నేను. ఈరోజు మేము అడిగిన వెంటనే ఈ పుస్తకాలు సరేనా, నేను ఉన్నా పోనా, నువ్వు పంచుపోనా అని చెప్పి మా మీద ఎంతో నమ్మకంతో మాకు సహకరించినటువంటి దాతలకు ఎవరంటే గౌరవనీయులు పెద్దలు శ్రీ డాక్టర్ పుల్లా శ్రీధర్ రెడ్డి గారు, హైదరాబాద్ వాస్తవ్యులు, అదేవిధంగా శ్రీ మేడ మణికంఠ గుప్తా అన్నగారు, ప్రొద్దుటూరు వాస్తవ్యులు, అన్నగారు మా మిత్రుడు. అంతేకాకుండా గంగిశెట్టి సునీల్ అన్న గారు మా మిత్రుడు, అదేవిధంగా మాగుళూరు ప్రశాంత్ అన్న గారు మా మరొక మిత్రుడు. వీరి నలుగురి సహాయ సహకారాలతో ఈరోజు ఈ రేకలకుంట గ్రామానికి మేము వచ్చి మీ అందరికీ ఈ SSC study material అందించడం జరిగింది. ముందుగా దాతలందరికీ మరియు వారి కుటుంబ సభ్యులందరికీ మా శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై.
తల దించి నన్ను చూడు, తల ఎత్తుకునేలా నిన్ను చేస్తానని ఒక మంచి పుస్తకం. దాని అర్థం మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే పుస్తకాలు చదవడం వల్ల జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది అనేది దాని అర్థం. కాబట్టి మీరందరూ ఉన్న ఖాళీ సమయం ఉన్నప్పుడల్లా పుస్తకాలు చదవడం నేర్చుకోండి. టీవీలు, సెల్ ఫోన్లు, ఫేస్బుక్, వాట్సాప్లు అవన్నీ మీ అందరికీ జీవితంలో కనీసం అంటే ఒక్క పైసా కూడా మీకు ఉపయోగపడవు. అవన్నీ మిమ్మల్ని ఉన్న స్థాయి నుంచి కింది స్థాయికి చేరజేయదు. పుస్తకాలు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేర్చేదానికే పుస్తకాలు చదువుకోవడం అలవాటు చేసుకోవాలి. కాబట్టి మీరందరూ మంచి పుస్తకాలు ఏదైనా కానీ క్లాస్లో లేకపోతే మంచి మంచి పేపర్ చదవడం నేర్చుకోండి, మంచి పుస్తకాలు చదవడం నేర్చుకోండి. జీవితంలో ఏదో ఒక రోజు చదివిన ప్రతి అక్షరము మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ పుస్తకాలు చదవ.
ఈరోజు మన పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందించాలనే ఒక మంచి ఆశయంతో మన పాఠశాలకు చేసినటువంటి ఈ శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి నాయకులు గౌరవనీయులు భరద్వాజ్ రెడ్డి గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన ఎంచుకునేది మారుమూల ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. జనరల్గా సార్ ముందు చెప్పినట్లు పట్టణ ప్రాంతాల్లో ఉండే పిల్లలకు రకరకాల అందించడం జరుగుతుంది. కానీ రేగలకుంట లాంటి మనం నేను కొంతమందిని అడిగినా కానీ వస్తాం సార్ అంటారు. కానీ ఈ ప్రాంతానికి రావాలంటే అక్కడ దిగాలా, ఇంత దూరం జర్నీ చేయాలా, కొంత రిస్క్ తీసుకునేటువంటి పని అని చెప్పి ఏదో రోడ్డు ప్రాంతంలో ఉండే ప్రాంతాల పిల్లలకు అందజేస్తా పోతా ఉంటారు. ముఖ్యంగా మఠం, బద్వేలి ఇలాంటి ప్రాంతాల పిల్లలకు మంచి మెటీరియల్ చాలామంది స్వచ్ఛంద సంస్థలు ఇస్తూ ఉంటారు. కానీ భరద్వాజ్ రెడ్డి గారు ఈ సంస్థ ద్వారా రేగలకుంట పాఠశాలకు, మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి రేగలకుంట పాఠశాలను ఎన్నుకోవడం చాలా హర్షించదగ్గ విషయంగా భావిస్తున్నాం. అలాగే విద్యార్థులు ఈ మెటీరియల్ను ఉపయోగించుకోవాలి. దీన్ని చక్కగా చదువుకొని, యాక్చువల్లీ దీనిలో మీకు ఇంగ్లీష్ మీడియం ఉన్నా కానీ క్వశ్చన్లు అర్థమవుతాయి. మీ దగ్గర తెలుగు మీడియం మెటీరియల్ ఉంటుంది, తెలుగు మీడియంలో ఉన్నారు, దాన్ని రౌండప్ చేసుకొని ఆ క్వశ్చన్లు నేర్చుకోవడం, మ్యాటర్ దీంట్లో బొమ్మలు అన్నీ ఉంటాయి కాబట్టి మీరు చదువుకునేదానికి ఒకసారి దీన్ని కూడా ఒకసారి తిప్పితే పనికొచ్చేట అన్నీ. ఇది క్వశ్చన్ బ్యాంక్ కాబట్టి క్వశ్చన్ పేపర్లు గతంలో ఎట్లా వచ్చినాయి కదా, ఈ మెటీరియల్ నెక్స్ట్ కూడా పనికొస్తుంది పిల్లలకు. మన సిలబస్ పెద్దగా మారదేమో, ఇది పుణ్య సిలబస్, కొత్త సిలబస్ కాబట్టి నెక్స్ట్ ఇయర్ పనికొస్తుంది. దీన్ని చించి పాడు చేసి పనికిరాదు. ఎందుకంటే ఒక పుస్తకం తయారు చేయాలంటే 100 రూపాయలు తక్కువ కాదు, మినిమం 100 రూపాయలు. మ్యాక్సిమం వేసుకుంటే 150, 120 అవుతుంది, మినిమం 100 రూపాయలు తక్కువ కాదు. కాబట్టి ఇలాంటి పుస్తకం అందించినప్పుడు పుస్తకాలు ఎవరైతే ఎక్కువగా చదువుతారో, ఎవరైతే పుస్తకాలు ఎక్కువగా సేకరిస్తారో వాళ్ళలో జ్ఞానం అభివృద్ధి అవుతుంది. చాలామంది ఏం చేస్తారంటే పుస్తకాలు చదవరు, ఏదో పుస్తకం. నిన్న పవన్ కళ్యాణ్ కూడా చెప్తాను, ఆయన సుమారు ఎన్నో పుస్తకాలు చదివినట్టు చెప్తాను. అంటే పుస్తకాలు ఉద్యోగస్తులే చదవాల్సిన పనిలే, ఎవరైనా మీ స్థాయిలో ఉన్నప్పుడు మీకు అందిన పుస్తకాన్ని తీసుకొని చదువుకుంటే అందులో ఏ పుస్తకం చదివినా జ్ఞానం ఉంటుంది. కానీ పుస్తకాలు బాగా చదవాలి. మరీ ఇట్లా స్వచ్ఛంద సంస్థలు ఇచ్చినప్పుడు వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా ఉండాలి.
వాటిని ఎక్కడో తీసుకుపోయి రేపు కారణం కూడా రెండు అట్టలు కాని రాకుండా అక్కడ పక్కన పడేస్తే అది చేసినటువంటి సేవ చేసినటువంటి వ్యక్తుల మనోభావాలు దెబ్బతీసినట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి పుస్తకాన్ని మనం మంచిగా చూసుకోవాలా, దాన్ని బాగా చదివి మీరు ఉన్నత మార్గంలోకి ఎదగాలని చెప్తాను. అలాగే మీకు ఇప్పుడు ఏదో ఎగ్జామినేషన్ 10వ తరగతి ఎగ్జామినేషన్కు ఇంకా మీకు కావాల్సినటువంటి మెటీరియల్ కొంతమంది మేము టీచర్లు అందజేసినాం. ఇంకా మీకు ఇట్లాంటి సఫిషియెంట్ మెటీరియల్ వచ్చినప్పుడు దాన్ని కూడా ఒకసారి రెఫర్ చేయండి, బాగా చదువుకోండి. మరి ఏ ఉద్దేశంతో అయితే, ఏ ఆశయంతో అయితే మరి ఈ భరద్వాజ్ రెడ్డి గారు మీకు అందజేస్తారో ఆ ఆశయాన్ని నెరవేర్చాలని, మరి తిరిగి మనం మంచి అందరూ పాస్ అయ్యేది. ఎందుకంటే గతంలో కూడా ఈ పుస్తకాన్ని చదివి ఫెయిల్ అయ్యే విద్యార్థులు కూడా లాస్ట్ మూమెంట్లో చదివి 58 మార్కులతో పాస్ అయ్యారు సార్ అని ఇప్పుడే చెప్పారు. అంటే మెటీరియల్ ఉంటుంది దీంట్లో. కాబట్టి మీరందరూ కూడా ఆయన ఆశయాలను, వారి ఆశయాలను మీరు నెరవేర్చాలని, భవిష్యత్తులో మన మంచి పిల్లలు మీరందరూ పాస్ అయినట్టు నెక్స్ట్ ఇయర్ కూడా వారు ఇంకా ఏదైనా మంచి కార్యక్రమాన్ని మన పాఠశాలలో చేశారని ముందుకు వస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
పోదాం తీసుకొని పోదామా?
అంతే, పోవడమే. వీడియోనే సార్.
Video photo.
దాంట్లో వరుసగా రావాలి, వీళ్ళెంత రావాలి.
స్పీడ్గా రండి,
లైన్లో నిలబడండి.
స్పీడ్గా రా, లైన్లో నిలబడు. పా పా పోతాడు, నిలబడకు.
అమ్మాయిలు రెడీగా ఉండాలమ్మా, తీసుకొని పోతున్నారు.
తీసుకున్న వాళ్ళు పోతాడు. పా రైట్, స్పీడ్గా పా.
లైన్గా రావాలమ్మా.
రండి రండి కంటిన్యూ రండి.
ఏంటి ఏంటి సార్?
మా అందరూ ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకోవాలి అందరూ. మా అందరు రాని ఒకసారి.
అమ్మా, లైన్లో.